ఎన్నో ఆశలతోటి బీజేపీలోకి అడుగుపెట్టిన మాజీ మంత్రి మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్కు ఇప్పుడు బీజేపీలో పెద్ద ఎత్తున ఉక్కపోత ఎదురవుతోంది. వాస్తవానికి ఈటల రాజేందర్కు తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి ఇస్తారంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఇదే జరిగితే వచ్చే ఎన్నికల్లో బీజేపీ తెలంగాణలో అధికారంలోకి వచ్చేందుకు ఛాన్స్ ఉంటుందని కూడా ఎక్కువ మంది నమ్మారు. ఎందుకంటే తెలంగాణ రాజకీయాలపై ఈటల రాజేందర్కు పూర్తి అవగాహన ఉంది. అదే సమయంలో ఆయన బలమైన బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత కావడం కూడా కలిసి వస్తుందని బీజేపీ నేతలు అంచనా వేసుకున్నారు. కానీ బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఈటల రాజేందర్కు తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వటాన్ని తెలంగాణ బీజేపీకి చెందిన సీనియర్ నేతలు అంగీకరించలేదు. వీళ్ళు తెర వెనుక చేసిన ప్రయత్నాలు ఫలించడంతో ఈ పదవి కాస్త రామచంద్రరావుకు దక్కిన విషయం తెలిసిందే. ఇది ఈటల రాజేందర్కు ఏమాత్రం ఊహించని పరిణామం. అయినా కూడా ఆయన ఎక్కడ తన అసంతృప్తి వ్యక్తం చేయకుండా పార్టీలో కొనసాగుతున్నారు, తన పని తాను చేసుకుపోతున్నారు. కానీ గత కొన్ని రోజులుగా కేంద్ర మంత్రి Bandi Sanjay Eatala Rajender గతంలో ప్రాతినిధ్యం వహించిన హుజూరాబాద్ నియోజకవర్గంలో చేస్తున్న వ్యవహారం ఇప్పుడు ఆయనకు మరింత కాకపుట్టిస్తుందనే చెప్పొచ్చు. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో హుజూరాబాద్ నియోజకవర్గం నుంచి తన మనుషులకు సీట్లు ఇప్పించుకొని గెలిపించేందుకు Bandi Sanjay తన వంతు ప్రయత్నాలు ఇప్పటికే ప్రారంభించారు. ఇది ఈటల వర్గంలో కలకలం రేపుతుంది. ఇప్పటికే ఈటల వర్గంగా పేరున్న కొంతమంది తమ పదవులకు రాజీనామా చేయడం కూడా ప్రారంభించారు. గత ఎన్నికల సమయంలో కొంతమంది హుజూరాబాద్ నియోజకవర్గంలో తనకు అంటే బీజేపీకి తక్కువ ఓట్లు వచ్చేలా చేశారని పేరు పెట్టకపోయినా ఈటల రాజేందర్ని టార్గెట్గా చేసుకుని Bandi Sanjay విమర్శించారు. అలాంటి వాళ్లకు ఇప్పుడు టికెట్లు ఇద్దామా అంటూ ప్రశ్నించారు ఆయన. Bandi Sanjay హుజూరాబాద్ కేంద్రంగా చేస్తున్న రాజకీయంతో ఈటల వర్గం కకావికలమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఈ తరుణంలో హుజూరాబాద్ నియోజకవర్గానికి చెందిన ఈటల అనుచరులు శనివారం నాడు షామీర్పేటలోని ఈటల నివాసంలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా Eatala Rajender సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు స్ట్రైట్ ఫైట్ మాత్రమే వచ్చు, స్ట్రీట్ ఫైట్ రాదంటూ కామెంట్ చేశారు. కానీ కడుపులో కత్తులు పెట్టుకునే వాళ్ళతోటి పోరాటం చేయలేమన్నారు. ఎంతవరకు ఓపిక పట్టాలో తనకు తెలుసని సోషల్ మీడియాలో ఇష్టానుసారం పోస్టులు పెడుతున్న వాళ్ళ సంగతి అంతు చూస్తానని హెచ్చరించే ధోరణితో మాట్లాడారు Eatala Rajender. ఈ రచ్చంతా పై వాళ్ళకు పంపే ఆలోచన చేస్తున్నా, దీని వెనక ఎవరున్నారో తేలాలి. నాకు ఎవరి దయాదాక్షిణ్యాలు అవసరం లేదు. ఒక రాజకీయాల్లోనే కాదు, ప్రతి దాంట్లోనూ కోవటలుంటారు. వాళ్ళ గురించి ఆలోచించవద్దు. హుజూరాబాద్ వస్తా, మీ వెంటే ఉంటా, స్థానిక ఎన్నికల్లో మిమ్మల్ని గెలిపించుకుంటా అంటూ ఆయన కేడర్కు, నాయకులకు భరోసా కల్పించే ప్రయత్నం చేశారు. రాజకీయాల్లో అవమానాలు, హేళనలు దాటే తాను ఈ స్థితికి వచ్చినట్లు ఆయన చెప్పుకొచ్చారు. అప్పుడు కేసీఆర్ తన విషయంలో చేసింది ఇదేనన్నారు. షామీర్పేట భారతీయ జనతా పార్టీ అడ్డా, నేను ఇక్కడ బీజేపీ ఎంపీని. పార్టీలకు ఊపిరిపోసే అడ్డా ఇది, నాయకులకు స్ఫూర్తినిచ్చే అడ్డా ఇది, రేపటి గెలుపునకు సంకేతం ఇచ్చే అడ్డా కూడా. దీన్ని పట్టుకొని వాడెవడో సైకోనా, శాడిస్టా, మనిషా, పశువా, ఏ పార్టీలో ఉన్నాడంటూ పేరు పెట్టకుండా Eatala Rajender సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన పేరు పెట్టకపోయినా కూడా ఇవన్నీ కేంద్ర మంత్రి బండి సంజయ్ని ఉద్దేశించి చేసినవే అన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతోంది. బీ కేర్ఫుల్ కొడక, బీ కేర్ఫుల్ అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు Eatala Rajender. గత కొంతకాలంగా ఆ పార్టీలో చోటు చేసుకున్న పరిణామాలు చూస్తుంటే ఈటల రాజేందర్ను బీజేపీలో కీలక స్థానాల్లోకి ఎదగనివ్వటం అనుమానమే అన్న చర్చ ఆయన వర్గంలో కొనసాగుతోంది.
పార్టీ అధ్యక్ష పదవిని రానివ్వని వాళ్ళు రాబోయే రోజుల్లో ఇతర కీలక పదవులు రాణిస్తారా అన్న అనుమానాలు లేకపోలేదు. మరి Eatala Rajender ఈ ఉక్కపోతలు ఎప్పటి వరకు భరిస్తారో చూడాలి. Please subscribe T G T V.